ఎవడు ఎక్స్పెక్ట్ చేయడు ఒక 28 ఏళ్ళ కుర్రాడు పాన్ ఇండియా స్టార్గా ఎదగడం ఏంటి, అసలు చేసిన సినిమాలు ఏంటి, అండ్ చైల్డ్ ఆర్టిస్ట్ వానికి ఏం యాక్టింగ్ వస్తుందిరా అని అన్న వాళ్ళకి ఇప్పుడు మన సినిమా హనుమాన్ తెలిసిందే మనకి, ఇది ఒక పాన్ ఇండియా స్టార్ సినిమా అని. సినిమాలు మనం హాలీవుడ్లో చూసే ఉంటాం, Superman, Batman, Spider Man, He Man, Thor, ఇలా ఎవరైతే గాల్లో ఎగిరే మనుషులు ఉంటారో వీళ్ళందరికీ రిఫరెన్స్ మన ఆంజనేయ స్వామి అనమాట. మన హనుమాన్ నుంచి వచ్చిన రిఫరెన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అక్కడ వాళ్ళు హిట్ మనం కొత్తగా చూసాం. కానీ మన తెలుగులో ఫస్ట్ టైం ఒక సూపర్ మ్యాన్గా ఒక హనుమంతుని రిఫరెన్స్ తీసుకొని ఉంటే సినిమా ఎలా ఉంటుంది అనేది వచ్చింది ఈ హనుమాన్ సినిమా. మీరు తప్పకుండా చూడండి. అతి తక్కువ ఖర్చుతో విఎఫ్ఎక్స్ అయితే నెక్స్ట్ లెవెల్ హాలీవుడ్ రేంజ్ని తలదన్నేలా సినిమా ఉందన్నమాట. ఈ సంక్రాంతి బరిలో హనుమాన్ సినిమా తప్పకుండా హిట్ కొట్టేసిందనే చెప్పుకోవాలి. దాంతోపాటు ఈ సినిమాకి థియేటర్లు లేక చాలామంది బాధపడ్డారని అన్నారు. కానీ నెక్స్ట్ వీక్ లోపు ఈ సినిమాకి థియేటర్లు అన్నీ డౌటే లేదు. ఈ సినిమా ఖచ్చితంగా బ్లాక్ బస్టరే. ఈ ఇయర్లో దానికి ఎంత బడ్జెట్ అయితే దానికి త్రిబుల్ వస్తుంది, ఖచ్చితంగా డబుల్ త్రిబుల్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మన తేజ చేసిన పర్ఫార్మెన్స్ కానీ, ప్రశాంత్ వర్మ రైటింగ్ స్కిల్స్ కానీ, డైరెక్షన్ స్కిల్స్ కానీ ఏదైతే అనుకుందో అదైతే ఖచ్చితంగా చూపించాడు. లాస్ట్ 15 minutes ఉంటుంది గూస్ బంప్స్ ఒక్కొక్కరికి. నాకు ప్రత్యేకంగా అందులో నచ్చింది ఏంటంటే అప్పట్లో అంజీ సినిమా కోడి రామకృష్ణ గారు తీసిన అంజీ సినిమా ఏదైతే ఉందో దానికి దీనికి రిఫరెన్స్ అని ఎందుకంటున్నా అంటే, అంజీ సినిమా మీరు చూసినప్పుడు లాస్ట్ 15 minutes ఆ పరమేశ్వరుని చూపించిన ఎఫెక్ట్ ఈ రోజులలో ఏదైతే గ్రాఫిక్స్ ఉందో ఆ రోజులలో హాలీవుడ్ రేంజ్లో శివుణ్ణి చూపిస్తాడు కోడి రామకృష్ణ. అదే ఎగ్జాక్ట్ దీంట్లో 15 నిమిషాలు హనుమంతుని చూపించే విధానం ఉంటుంది. అందులో నుంచి హనుమంతుని పవర్ వచ్చేసి మన హీరో దగ్గరికి రావడము, అలాంటి ఫైట్ సీన్ నెక్స్ట్ లెవెల్. మీరు తప్పకుండా ఆదిపురుష్ అయితే ఏదైతే చూసి అందరూ బాధపడ్డారో, హనుమంతుని నేను ఇలా చూపించాలనుకున్నారో, ఇప్పుడు ఎంతమంది అయితే బాధపడ్డారో don't worry, మీరు హ్యాపీగా హనుమాన్ సినిమా ఫ్యామిలీతో కలిసి చూసే సినిమా చూడండి, ఎంజాయ్ చేయండి. ఇలాంటి విజువల్ వండర్లు చాలా అరుదు, వచ్చినప్పుడే ఫ్యామిలీతో వెళ్ళి హ్యాపీగా చూడండి. హనుమాన్ సినిమా ఈ ఇయర్ 2024లో సరికొత్త రికార్డ్ సృష్టిస్తూ ఈ 2024లో మనకి మంచి బాక్స్ ఆఫీస్ కలెక్షన్లతో స్టార్ట్ అయింది అని చెప్పుకోవచ్చు the Hanuman cinema. అందరూ తప్పకుండా చూడండి, ఫ్యామిలీతో వెళ్ళి చూడండి, చిన్న పిల్లలకి తప్పకుండా ఇది చూపించండి.
హనుమంతుడు అంటే ఏంది, ఆ సూపర్ మ్యాన్ అంటే ఏంటి, మనకు స్పైడర్ మ్యాన్, సూపర్ మ్యాన్ ఇలాంటి వాళ్ళతో కంపేర్ చేసిన సినిమాలు వేరు, ఈ సినిమా వేరు. సో మన తెలుగు సూపర్ మ్యాన్ ఎవరైనా ఉన్నారంటే మన హనుమంతుడు గారే. సో తప్పకుండా ఈ సినిమా మీరందరూ ఫ్యామిలీతో వెళ్ళి చూడండి. తప్పకుండా ఒక విజువల్ వండర్ ట్రీట్ అయితే మీకు దొరుకుతుంది ఖచ్చితంగా. జై హింద్. నేను మీ రివ్యూ తారక్. తప్పకుండా చూడండి హనుమాన్.